నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం రేవంత్ రెడ్డి ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనే కంపెనీకి నూట డెబ్బై కోట్లు లంచం ఇచ్చాడు రేవంత్ రెడ్డి ఆర్బిఐ గైడ్ లైన్స్ ని కూడా తుంగలో తొక్కాడు రేవంత్ రెడ్డి ఈ హెచ్యుసి భూములను అమ్మడానికి కోర్టు తీర్పు రాగానే టీజీసీకి బదిలీ చేశాడు కానీ ముటిషన్ చేయలేదు రేవంత్ రెడ్డి భూముల రేట్లు మార్చి లేని వాల్యూను ఉన్నట్లు చూపించి ఆర్బిఐని మిస్లీడ్ చేసి స్కామ్ చేశాడు తనది కాని భూమిని పీజీసీతో తాకట్టు పెట్టి రేవంత్ రెడ్డి పదివేల కోట్లు తెచ్చుకొని ఆర్బీఐ గైడ్ లైన్స్ ని తుంగలో తొక్కాడు అని కేటీఆర్ అన్నాడు ఆర్బీఐ గైడ్ లైన్స్ని కూడా తుంగలో తొక్కారు ఎట్లా ఐల్ ఎక్స్ప్లెయింట్ ఇవ్ ఈ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ అనే కంపెనీ వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నూట డెబ్బై కోట్లు దాదాపు నూట డెబ్బై కోట్లు నూట అరవై తొమ్మిది కోట్ల చిల్లర వారి ఇప్పటికే లంచం రూపంలో చెల్లించారు మళ్ళీ సరే దాని కమిషన్ అంటారు నేనైతే పక్కా చేసింది నేరం కాబట్టి లంచం అంటున్నా ఆ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ వాళ్ళు ఇంకొక ఫైనాన్షియల్ అడ్వైజరీ సర్వీసెస్ ఫామ్ ని పెట్టారు బీకన్ ట్రస్టీషిప్ అనే కంపెనీని రంగంలో దించారు ఇదంతా కూడా ఏంటంటే ఒక స్కీమ్ ప్రకారం ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ పేరుకు పోయిన సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వం మాకు సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఈ భూమిని మేము డెబ్బై ఐదు కోట్ల పరికరం మేము టీజీఐఏసీకి బదలాయిస్తున్నామని చెప్పి ఒక జీవో ఇచ్చింది కానీ జివో మాత్రమే ఇచ్చింది తప్ప ఆ ల్యాండ్ను ఎలియనేషన్ చేయలేదు సేల్ డీడ్ చేయలేదు మ్యూటేషన్ కూడా కాలేదు అయినప్పటికీ తనకు చెందని భూమి ఇంకో మ్యూటేషన్ అయితేనే నీ పేరు మీదకి ఓనర్షిప్ వస్తేనే ఆ ల్యాండ్ నీది అన్నట్టు లెక్క ఇప్పుడు హెచ్యూ కూడా అదే అంటున్నారు కదా హెచ్ఈకు ల్యాండ్ ఏ లేదు హెచ్ఈ ల్యాండ్స్ అని మావే అని గవర్నమెంట్ ఎందుకంటుంది ఎందుకంటే మ్యూటేషన్ కాలేదు కాబట్టి ఇంకా రికార్డ్స్ ప్రకారం నాదే ప్రభుత్వ భూమి అని రోజు కూడా ప్రభుత్వం అదే వాదన చేస్తా ఉంది ఇవాళ ఇక్కడ కూడా అక్షరాల అదే జరిగింది జనరల్ గా ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎవరైనా సరే వ్యక్తిగతంగా మనం ఒక ప్రాపర్టీ మనకు ఒక ఇల్లో ఫ్లాట్ ఉందనుకోండి లేదా ఒక ప్లాట్ ఉందనుకోండి దాన్ని మీరు దాని మీద లోన్ తీసుకోవాలనుకుంటున్నారు తంకాబెట్టి జనరల్గా ప్రాసెస్ ఏముంటుంది ఆ ఏరియాలో మీరు ఫలానా ఏరియాలో మీకు ఒక ఫ్లాట్ ఉంది దాని యొక్క రిజిస్టర్డ్ వాల్యూ ఎంత మీరు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఏ రిజిస్ట్రేషన్ రేట్ ప్రకారం మీరు డబ్బులు కట్టారు స్టాంప్ డ్యూటీ ఎంత కట్టారు దాన్ని బట్టి రిజిస్టర్డ్ వాల్యూ ఎంత కాకపోతే జనరల్గా ఏముంటుంది రిజిస్టర్డ్ వాల్యూకి జనరల్గా మార్కెట్ వాల్యూకి ఉండే కొంత అంతరం ఉంటుంది ఆ మార్కెట్ వాల్యూ ఎంత దాన్ని బేస్ చేసుకొని మీకు అల్టిమేట్గా లోను ఇస్తారు ఎందుకంటే దాన్ని తనఖా పెట్టుకోనో లేకపోతే దాన్ని గ్యారంటీ కింద పెట్టుకొని మీకు ఇస్తారు ఇక్కడ ఏం జరిగింది ఈ ఈ విషయంలో ఒకటి కాదు రెండు కాదు అన్నిటినీ తుంగలో దొక్కుతూ ఈ ఫారెస్ట్ యాక్ట్ కానీ ఇందాక నేను చెప్పినట్టు అసలు ఓనర్షిప్ లేదనే విషయం పక్కన పెట్టి టీజీఐఏసీ హ్యాజ్ నో ఓనర్షిప్ ఆఫ్ ద ల్యాండ్ టీజీఐఏసీ ఒక పేరుకొక జీవో ఇచ్చారు తప్ప ఇంతవరకు సేల్ డీడ్ కాలేదు ఎలినేషన్ కాలేదు మ్యూటేషన్ కాలేదు టీజీఐఏసీ ఈజ్ నాట్ ద ఓనర్ ఆఫ్ ద ల్యాండ్ కానీ ఆ ల్యాండ్ను టీజీఐఏసీ ఇక్కడ నేను ఊరికినేది మాట్లాడలేదు దిస్ ఈజ్ ద స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ డిపార్ట్మెంట్ స్టేట్మెంట్ ఆఫ్ ఎన్కెంబరెన్స్ ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ భూములు తనై కాకపోయినప్పటికీ ఏదైతే టీజీఐఏసీ ఆ బీకర్ అనే కంపెనీకి రాసిచ్చేసిందో దానికి సంబంధించిన వివరాలు ఈసీ ఎన్కంబరెన్స్ మీరు కూడా దొరుకుతుంది ఆన్లైన్ ఎత్తుకితే మీకు కూడా వెంటనే దొరుకుతుంది తనది కాదు భూమి కేవలం జీవో ఉంది తప్ప ఈ రోజు వరకు సేల్ డీడ్ కాలేదు మ్యూటేషన్ కాలేదు అయినా తనది కాని భూమిని తాకట్టు పెట్టి టీజీఐఏసీ ముఖ్యమంత్రి గారు అదేదో వారెవరో బ్రోకర్ సంస్థ చెప్పిందని పట్టుకొని పెట్టేసినారు పెట్టేస్తే జనరల్ ఏమవుతుంది లోన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటప్పుడు మూడు నాలుగు విషయాలు చూసుకుంటారు ఏ బ్యాంక్ అయినా కూడా ఏం చూస్తారు మార్కెట్ వాల్యూ ఎంత రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఇది ఒకవేళ నేను లోన్ ఇస్తే మళ్ళీ తిరిగి నాకు పైసలు వస్తాయా ఇవన్నీ చూసుకునే ఇస్తారు కానీ ఇక్కడేం జరిగింది అసలు ఈ భూమికి యాజమాన్య పత్రాలు లేవు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేదు దట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అ బిగ్ క్రైమ్ ఫస్ట్ టీజీఐసీని ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ని ఇండస్ట్రీస్ సెక్రటరీని జైల్లో వేసేంత పవర్ఫుల్ ఎవిడెన్స్ ఇక్కడే ఉంది నీది కాని భూమి నువ్వు ఎట్లా అమ్ముతావు అసలు ఇప్పుడు రంగారావు గారు భూమి లేదా ఆయన ఒక ఫ్లాట్ ఉంది నేను తనఖా పెట్టి తీసుకున్నాను అనుకోండి డబ్బులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చే ఎవడన్నా ఇస్తే వాడిది తప్పే అవుతుంది నాది కూడా తప్పే అవుతుంది ఆయన నాది కాంధాన్ని తీసుకుపోయి నేను పెడితే నాది తప్పే ఇచ్చే ఇన్స్టిట్యూషన్ కూడా తప్పే అవుతుంది అట్లాగే ఇక్కడ తనకు సంబంధం లేని భూమిని ఇవాళ రిజిస్ట్రేషన్ పత్రం లేదు యాజమాన్య పత్రం లేదు ఏది లేకపోయినప్పటికీ ఒక నామమాత్రపు జివో అది కూడా ఎప్పుడు ఇచ్చారు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో జివో నెంబర్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం ఇచ్చేస్తున్నాం భూములు అని చెప్పి పేపర్ మీద మాత్రం ఇచ్చేసినారు పేపర్ మీద తప్ప తర్వాత ఫాలో అప్ లేదు సేల్ డీడ్ లేదు రిజిస్ట్రేషన్ లేదు మ్యూటేషన్ లేదు ఏది జరగలేదు కేవలం టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా కాకుండానే నాది అని టీజీఐసి ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ ఒకవైపు గవర్నమెంటే చెప్తున్నది ఇరవై ఆరు వేల తొమ్మిది వందలు పర్ గజం అని ఇంకోవైపు మరి గవర్నమెంటే డెబ్బై ఐదు కోట్లు పర్ ఎకరం అని చెప్పి లోన్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది రెండిట్లో ఏది కరెక్టు అయితే నువ్వు డెబ్బై ఐదు కోట్లన్నా మరి ఆ మార్కెట్ రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా పెంచాలి చుట్టూ కూడా అంతా కూడా డె ఐదు కోట్లుంది కాబట్టి డెబ్బై ఐదు కోట్లు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా అంతే అని చెప్పి అదన్న పెంచాలా బికాస్ అదర్వైజ్ ఇట్స్ లాస్ట్ టు ద స్టేట్ ఎక్స్చెకర్ రాష్ట్ర ఖజానాకు చిల్లుబడ్డటే కదా డెబ్బై ఐదు కోట్లు అని చెప్పి నువ్వే ధర అని చెప్పి ప్రభుత్వం నేరుగా బ్యాంకుల దగ్గరికి పోయి మరొక వైపు పన్నెండు మూడు పన్నెండు పన్నెండు పదమూడు కోట్లకే ఎకరం అమ్ముతుంటే అది రాష్ట్ర ఖజానాకు చిల్లుబడ్డటే కదా అయితే అదైనా తప్పు లేదా లేదా నువ్వు బ్యాంకులను మిస్లీడ్ చేస్తూ దేశాన్ని మిస్లీడ్ చేస్తూ ఆర్బీఐని మిస్లీడ్ చేస్తూ అక్కడ లేని వాల్యూ ఉన్నట్టు చూపెట్టి ఇవాళ డెబ్బై ఐదు కోట్లకు దాన్ని చూపెట్టి వాల్యూని క్రియేట్ చేసి ఆర్టిఫిషియల్గా దాని మీదకెళ్లి లోన్ తెచ్చి ఇవాళ బ్యాంకులను బ్యాంకులతో పాటు రిజర్వ్ బ్యాంకును తప్పకుండా దేశాన్ని కూడా మోసం చేసినట్టుగానే భావించాల్సి వస్తుంది ఇంకా ఇంకా విచిత్రంగా ఉంది ఇక్కడ స్టోరీ ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల విలువైన భూమిని ముప్పై వేల కోట్లను చూపెట్టారు మొదలు ఆ తర్వాత ఇంకా విచిత్రంగా వెంటనే ఆగమేఘాల మీద వెంటనే వాళ్ళు డిసైడ్ చేశారు రేట్లు నూట అరవై తొమ్మిది కోట్ల ఆ బ్రోకర్కి ఇచ్చినారు మధ్యలో వెంటనే ఆగమేఘాల మీద పదివేల కోట్ల రూపాయలు బాండ్స్ రూపంలో ఐసీఐసిఐ బ్యాంక్ రిలీజ్ చేసింది వీళ్ళు తెచ్చుకున్నారు ఖర్చు కూడా పెట్టారు కాంట్రాక్టర్లకు కమిషన్లకు ఇచ్చుకున్నారు ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జీఓ నెంబర్ యాభై నాలుగు ప్రకారం పోయిన సంవత్సరం ఐ థింక్ ఇన్ జూన్ మీరే డెబ్బై ఐదు కోట్ల పరిక్రమని చెప్పారు దానికి కోకాపేట్లో ఉండే వంద కోట్లు పరికరం అనే ఆప్షన్ ని ఒక ఎగ్జాంపుల్ గా బెంచ్ మార్క్ కింద మీరే చూపెట్టారు కానీ విత్ ఇన్ ఫైవ్ మంత్స్ జూన్ లో మీరే జీవో ఇస్తారు డెబ్బై ఐదు కోట్లు అంటారు విత్ ఇన్ ఫైవ్ మంత్స్ మళ్ళీ ఇంకో సంస్థతో ఏదో అసెస్మెంట్ చేయించారంట నవంబర్ ట్వంటీ థర్డ్ నాడు వాల్యుయేషన్ రిపోర్ట్ దిస్ ఇస్ డన్ బై సమ్ ఫరీష్ రావు అండ్ రావు అసోసియేట్స్ అనే సంస్థతో అసెస్మెంట్ చేసి నవంబర్ ట్వంటీ థర్డ్ నాడు కొత్త వాల్యుయేషన్ తీసుకొచ్చారు లేదు లేదు మేము చెప్పింది తప్పు ఆ జీవోలో చెప్పింది తప్పు డెబ్బై ఐదు కోట్లు అనేది దాన్ని తగ్గిస్తున్నాము అని చెప్పి కేవలం డెబ్బై ఐదు కాదు యాభై రెండు కోట్లు అని చెప్పి మళ్ళీ ఒక రిపోర్ట్ తయారు చేశారు దిస్ ఇస్ నవంబర్ ట్వంటీ థర్డ్ అంటే వై ఇట్ చేంజ్ ఏం మారింది ఐదు నెలల్లో ఇరవై మూడు కోట్లు ఎందుకు తగ్గింది ప్రభుత్వం సమాధానం చెప్తుందా చెప్పదు బ్యాంకర్ సమాధానం చెప్తాడా చెప్పడు దీని వెనకాల జరిగిన మతలబేంది చెప్పరు